జై శ్రీరామ్. వినాశకాలే విపరీత బుద్ధి, కుక్కతోక వంకర. ఇవి మనం నిత్యం వినే మాటలే, ఎప్పుడో ఏదో సందర్భంలో కూడా వాడుతున్న మాటలే. ప్రస్తుతం ఈ మాటలు పాకిస్తాన్కు పక్కా సూట్ అయ్యే మాటలు. నిన్ను ఎవడు ఉగ్రవాదాన్ని పెంచి పోషించమన్నాడు, ఎవడు భారతదేశం మీద దాడి చేయమని చెప్పిండు, ఎవడు దాడి చేస్తే మరి చర్యకు ప్రతిచర్య తీసుకుంటే యుద్ధం చేస్తున్నావు, దాడులు చేస్తున్నావు, మేం చేసినావు, భారతీయులు చేసారు, నువ్వు కూడా చేసినావు, చేసింది అట్లే కంటిన్యూ చేయనుంటుంది కదా, విజయమో వీరసర్గమో తేలిపోతుండే. ఈ నక్కా జిత్తుల మా రాజకీయాలు చేసి ఏమేమి ceasefire చేస్తున్నామని చెప్పంటే ప్రపంచమంతా ట్రంప్ మాటలు నమ్మింది, భారతీయులతో సహా ప్రపంచమంతా ట్రంప్ మాటలు నమ్మింది. కరెక్ట్గా ceasefire చేసిందంటే 12వ తారీఖు వరకు కాల్పుల విరమణ కంప్లీట్గా బంద్ కాదు, సరే ఏదో ఒకటి భారతదేశం ఒప్పుకుంది. మళ్ళీ ఏం రోగం పుట్టిందని అటు ceasefire, అటు భారతదేశం సైలెంట్గా ఉన్నప్పుడు నువ్వు కూడా సైలెంట్గా ఉంటే చర్చలు ఏదో కొలిక్కి వస్తుండే కదా. అప్పుడు నీకు ప్రపంచంలో కూడా ఎక్కడో అంతో ఇంతో నీకు సపోర్ట్ దొరుకుతుండే కదా. భయ్ మా ఎయిర్పోర్ట్లు పోయినాయి, మా దేశం పోయింది, మా రాష్ట్రాలు పోయినాయి, మా సిటీలు పోయినాయి, కొంచెం సాయం చేయరంటే ఎవడన్నా నీకు వచ్చి సాయం చేస్తుండే. ఇప్పుడు IMF మొన్న డబ్బులు ఇచ్చినట్టు ఏదో కొంత నీకు లాభం జరుగుతుండే. ఇప్పుడు ప్రపంచంలో కూడా పాకిస్తాను పరమ చెత్త దేశము, మోసపు దేశము, ఈ దేశాన్ని నమ్మొద్దు అన్న పేరు తెచ్చుకున్నావు. ముఖ్యంగా యూరప్ కంట్రీస్ లోపల అమెరికా డొనాల్డ్ ట్రంప్ తోటి నువ్వు సపోర్ట్ చేయించుకున్నావు తెలిసి రాయబారం పెట్టించి, అతడు ఎక్స్లో పాపం ఎక్స్లో కూడా పెట్టుకున్నాడు పెద్ద మనిషి, అయిపోయింది, వాని పేరు పోయింది. వచ్చి మళ్ళీ కాశ్మీర్ మీద డ్రోన్లతో దాడులు చేస్తున్నావు. ఇలా చేయడం వల్ల భారతదేశం చేసే ప్రతి దాడికి నీ దగ్గర సమాధానం లేదు. ఇక నువ్వు దాడి చేయాల్సిందే, వేరే మార్గం లేదు. నిన్ను ఎవరు రెచ్చగొట్టాడు అంటే ప్రభుత్వానికి, సైన్యానికి, ఉగ్రవాదులకు, ఈ మూటిటి మధ్య లోపల రగులుతున్న పాకిస్తాను ఇప్పుడు ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అక్కడ. ఇక మిలిటరీ ఉగ్రవాదుల చేతుల్లో ఉంది. మరి ఉగ్రవాదులు మిలిటరీ కలిసి భారతదేశం మీదకి ఏ రకంగా వస్తున్నారు అనేది ఇప్పుడు ప్రశ్న. ఏదొచ్చినా పాకిస్తాన్ మటుకు మళ్ళీ ఒక 100 సంవత్సరాల వరకు కోలుకోని విధంగా నష్టపోతుందని చాలామంది చెప్తున్నమాట. అది డబ్బులు తీసుకొచ్చి పెట్టినా కూడా గాజా స్ట్రీట్ను మొత్తం, గాజాను మొత్తం బాగు చేయడానికి 500 200 సంవత్సరాలు పడుతుందని చెప్పి ఎట్లయితే చెప్పారో, పాకిస్తాన్ డెవలప్ చేయడానికి కూడా అంత సంవత్సరాలు పడుతుంది, అన్ని సంవత్సరాలు పడుతుందని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇది పాకిస్తాన్ యొక్క నక్కజిత్తుల వ్యవహారం.
దీన్ని అసలు నిజమైన పాకిస్తానీడు కూడా ఒప్పుకోకపోవచ్చు. ఉగ్ర మనస్తత్వం ఉన్న పాకిస్తానుడు ఎవడన్నా ఆయ్ అట్లా ఇట్లా అని చెప్పి ఒప్పుకుంటాడేమో కానీ నిజమైన పాకిస్తానీయుడు ఎవడు కూడా ఒప్పుకోడు. భారతదేశంలో అయితే అసలు క్షమించని క్షమించరు. ఇంకా మంచే జరిగింది. మేము అనుకుంటున్నాం అసలు భారతదేశం narendramodi వీళ్ళందరూ ఎందుకు ఒప్పుకున్నారు, అసలు ఒప్పుకునేదే లేకుండే అని అంటే అంతర్జాతీయ దౌత్యపరమైన సంబంధాలు ఉంటాయి, ఒకరికొకరు ఇట్లా మాట్లాడి మంచి చెడు చేసుకోవడం ఉంటుంది కాబట్టి, ఇచ్చిపుచ్చుకోవడం ఉంటుంది కాబట్టి అంతర్జాతీయ దౌత్యపరంగా కొంత మనం పాటించాల్సి ఉంటుంది. అది ఎవరైనా పాటిస్తారు. ఉక్రెయిన్ కూడా పాటించింది కదా చెప్తే, ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా కొద్ది రోజులు ఆపింది కదా. కాబట్టి మనం కూడా ఆ రకంగా చేయడం తప్పు కాదు. అది కూడా ఆ వేటి చేయడం అని అంటే అది కూడా ఒక యుద్ధ తంత్రంలో, యుద్ధ నీతిలో అదొక భాగం. వేటి చేయడం అనేది అంటే ఆగడం అనేది, పెద్దలు చెప్పిన మాటలు వినడం అనేది, లేకపోతే సహచరులు చెప్పిన మాటలు వినడం అనేది అదొక భాగం. ఈ క్రమంలో కూడా మనం మర్యాదగా హుందాగా గొప్పగా ఉంటే పాకిస్తాన్ వాడు చీల్చి నాశనం చేసుకున్నాడు, మన జీవితాలని నాశనం చేసుకున్నాడు. ఇప్పుడు భారతదేశం ఎలాంటి చర్య తీసుకున్నా అడిగే నాదుడు లేడు, ఒప్పుకోని దేశం ఉండదు. ఎందుకంటే తుమ్ జో కర్రే అచ్చా కర్రే అని చెప్పి అంటారు. What you're doing that 100% correct అనే పరిస్థితిని భారతదేశానికి పాకిస్తాన్ ఆయాచితంగా ఇచ్చేసింది. అంటే ఎవడైనా కత్తి పట్టుకొని పోతుంటే అరే నన్ను చంపడానికి కత్తి పట్టుకొని వచ్చినా ఇంకో తీసుకో AK-47 అని చెప్పి ఇచ్చినట్టున్నది పాకిస్తాన్కు ఈ అవకాశం. ఏదైనా భారతదేశానికి pok కావాలి. పీఓకేతో పాటుగా ఇంకా ఏదొచ్చినా సంతోషమే, కానీ మన పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను మనం తెచ్చుకోవడం లోపలనే మన హుందాతనం ఉంది. దానికోసం మనం ఇంకా ఇంత మించి అవకాశం మళ్ళీ భారతదేశానికి రాదు. ఇది పక్కా, ఇది దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంత మించి అవకాశం భారతదేశానికి మళ్ళీ రాదు. కాబట్టి పీఓకేను మనం మన కంట్రోల్లోకి తీసుకొని మన భారతదేశం యొక్క ఆ ఫిగర్ యొక్క, భారతదేశం యొక్క ఆ చిత్రపటాన్ని ఏదైతే పటం ఉందో ఆ పటానికి మనం 100% న్యాయం చేయడానికి శాయశక్తుల భారతీయులమందరం కష్టపడదాం. జై శ్రీరామ్.